పొగడ్త జీవితంలో చాలా అవసరం. కానీ అది ఎలా ఉండాలి అంటే, ఏదో ఇంగ్లీష్లో అంటారే ప్యాట్ ఆన్ the shoulder అంటారు. అది మీరు వృద్ధిలోకి రావడానికి ఎంత వాడాలో అంతే వాడాలి. అందుకే ఎప్పుడైనా పొగడ్త వాడితే ముందు రెండు మాటలు కలపకుండా పొగడ్త అనకూడదు. ఒకటి, మీ గురువుల కటాక్షం అనాలి. మీరు ఇలా ఎందుకున్నారో తెలుసా? మీరు రేపొద్దున్న బాగా మార్కులు వచ్చి సమున్నత స్థితికి వచ్చి మీరు పెద్ద అధికారి అయి నా దగ్గరికి వచ్చి, నువ్వు ఎప్పుడో ప్రసంగం చేసావయ్యా, మా జీవితంలో నిలదొక్కుకోవడం వచ్చింది, ఇప్పుడు మేము భయపట్టలేదు సంఘటనలకి, వృద్ధిలోకి వెడుతున్నాం అని నా దగ్గరికి వచ్చారనుకోండి, ఎంత గొప్పవాడివయ్యా, నా మాటలు వినంత వృద్ధిలోకి వచ్చావు అనకూడదు నేను. నువ్వు ఇలాగే చక్కగా వృద్ధిలోకి రా, నీ గురువుల అనుగ్రహం నువ్వు ఇలా పైకి రాగలిగావు, అలాగే నీ గురువుల అనుగ్రహము నీ యందు నిలబడుగాక అనాలి. గురు కటాక్షం వల్ల వృద్ధిలోకి వస్తున్నావని చెప్పి అనాలి పొగిడేటప్పుడు. లేదా నీకు ఈశ్వర కృపయ వృద్ధిలోకి వస్తున్నావు అనాలి. అప్పుడు వాడు మూలాన్ని గుర్తుపెట్టుకుంటాడు. గుత్తినే పొగిడారనుకోండి, అది మత్తై కూర్చుందనుకోండి, సర్వనాశనం అయిపోతాడు మనిషి. అందుకే నేను ఇది ఏదో మామూలుగా చెప్తున్నానని మీరు అనుకోవద్దు. క్యారెక్టర్ బిల్డింగ్లో మోస్ట్ ఎసెన్షియల్ ఎలిమెంట్ ఏది అంటే ఈ చక్. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు రేపు పొద్దున్న అధికారులు అవుతారు, పెద్ద డాక్టర్లు అవుతారు, పెద్ద ఇంజనీర్లు అవుతారు, లేదా కేవలం అందం ఉన్నటువంటి ఆడపిల్లైనా చాలు. మిమ్మల్ని పొగిడేది ఎందుకో అర్థం చేసుకోవడం చేత కాకపోతే మాత్రం ఆ తర్వాత విలపించి ప్రయోజనం ఉండదు. Marry in haste and repent at leisure అని ఇంగ్లీష్లో ప్రొవెర్బ్. తొందరపడి పెళ్లి చేసుకుని జీవితాంతం విచారించకని.